Hello all, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా అలాగే జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. బిర్యానీ తినాలని ఉంటుంది కానీ చేసుకునే టైం ఉండదు. అలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ ఈ పులావ్ కోసం హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. మనం ఇందులో వేసుకునే మసాలాలు మాత్రమే, మళ్ళీ రైస్లో ఎటువంటి మసాలాలు యూజ్ చేసుకోము. అలాగే ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ కప్ వరకు పెరుగుని కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి పులావ్ అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. మరి ఎక్కువగా కాకుండా జస్ట్ ఒక చిన్న హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి హోమ్ మేడ్ గరం మసాలా అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసాను. మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మసాలాలు మొత్తం చికెన్కి పట్టే విధంగా కలిపేసుకొని దీనిని 2 లేదా 3 గంటల సేపు వరకు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి జ్యూసీ జ్యూసీగా వస్తాయి, అలాగే ముక్కలు కూడా తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక 2-3 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికోసం నేను ఒక కుక్కర్ తీసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం మొత్తం బిర్యానీ మసాలాల్ని వేసుకోవాలి. బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా యాలకులు, 2-3 యాలకులు, ఒక స్టార్ అనాస పువ్వు తీసుకున్నాను. అలాగే 2 మరాఠీ మొగ్గలు వేసుకున్నాను. తర్వాత చిన్న సైజ్ దాల్చిన చెక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఈ మొత్తం వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జాజికాయ అండి, చిన్న ముక్కని కట్ చేసి తీసుకున్నాను. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి ఉల్లిపాయలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా మనకి కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మనం వీటిని ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. మసాలాలన్నీ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇది ముందుగానే ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను నేను.
రైస్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఈ రైస్ అనేది మనకి చికెన్లో కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా ఇది మొత్తం కలిపేసి పెట్టుకున్నాక నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పుకి 1.5 కప్పు వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మనకి మసాలాలు మొత్తం బాగా కలుస్తాయండి ఇలా కలుపుకోవడం వల్ల. ఈ విధంగా కలుపుకున్నాక పైన కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర మొత్తం మనకి కలిసేలాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని జస్ట్ 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ అయితే మనకి రైస్ అనేది డ్రైగా వస్తుంది. అలా కాకుండా కేవలం 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది మనకి చికెన్ పులావ్ అనేది. చూసారు కదా, చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.